ఇప్పుడు ఇవ్వండిరా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు పిల్లల్ని. ఎక్కడ మన తెలుగు రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో పిల్లల్ని అడిగినా సాఫ్ట్వేరా, అబ్బాయి బీటెక్ చేశాడా, సాఫ్ట్వేరా, శాలరీ ₹1,00,000 పైన ఉందా అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి బట్టతల వస్తుంది, ముందర పొట్ట వస్తుంది. మళ్ళీ ఇవి ఉంటే పిల్లనివ్వరు, ఇవి ఉండొద్దు. మళ్ళీ వాడు జిమ్కి వెళ్ళాలి, వాడు ఫిజిక్ మెయింటెనెన్స్ బాగుండాలి, బాడీ మెయింటెనెన్స్ బాగుండాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలి, లక్షల్లో శాలరీలు కావాలి, ఎక్కడైనా ఉంటున్నాము అంటే విల్లాసు ఫ్లాట్లు కావాలి, అయితే కారు కావాలి, బోరు కడితే బైక్ కావాలి. ఇప్పుడు ఏమున్నాయి సాఫ్ట్వేర్స్ కి? వేల కొద్ది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసేస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్లీ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో వేల కొద్ది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు రోడ్డును పడుతున్నారు. ఒక కుర్రాడు పడితే పర్వాలేదు సాఫ్ట్వేర్ ఉద్యోగంలో, ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ రోడ్డు మీద పడితే పర్వాలేదు. వాళ్ళని నమ్ముకున్న తల్లిదండ్రులు, వాళ్ళని కట్టుకున్న భార్య పిల్లలు, భర్త పిల్లలతో సహా రోడ్డు మీద పడుతున్నారు. ఇక రాబోయే వారం రోజుల్లో వచ్చే న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అదే వస్తుంది. గవర్నమెంట్ జాబులకి ఎట్టాగో గ్యారంటీ లేదు, గవర్నమెంట్ జాబులు రావు పక్కా. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలనే కాదు ఏ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ జాబులు రావు. ఏంటంటే నోటిఫికేషన్ వేస్తాడు, 100 నోటిఫికేషన్లకి 10,000 మంది పడుతున్నారు. ఈ 100 మంది, ఈ 10,000 మందిలో ఏ 100 మందిని సెలెక్ట్ చేసుకుంటుంది గవర్నమెంట్? ఎవడి సత్తా ఎంతవరకు చూస్తుంది గవర్నమెంట్? ఎక్కడ టాలెంట్ బయట పెడుతుంది గవర్నమెంట్? ఇదంతా గవర్నమెంట్కి అనవసరం. వాడు సెలెక్ట్ అయ్యాడా, ఉద్యోగం చేస్తున్నాడా, వాడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయిలైనా అదృష్టవంతులు ప్రజెంట్లీ. అదే అదృష్టం. ఏంటంటే మన నుదుటి మీద గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అని రాసి ఉంటే తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ప్రతి అబ్బాయి ప్రతి అమ్మాయి బీటెకే చేస్తున్నారు, సాఫ్ట్వేరే చదువుతున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలే చేస్తున్నారు. కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న అబ్బాయిలకే కానీ అమ్మాయిలకే కానీ పిల్లల్ని ఎవరిస్తున్నారు? సాఫ్ట్వేర్ అమ్మాయి కూడా పట్టు రావద్దంట, అమ్మాయి లావు ఉండొద్దంట, మళ్ళీ సన్నగా మళ్ళీ తీగలానో జాజి తీగలానో ఇంటి పేరు పెంచుకునేలాగా ఉండాలి. అబ్బాయిల కోరికలు కూడా ఇలా ఉన్నాయి, అమ్మాయిల కోరికలు ఎంత ఉంటే అబ్బాయిల కోరికలు కూడా ఈ రేంజ్ లో ఉన్నాయి. ఇట్లా ఉంటుంటే పెళ్ళిళ్ళు ఎక్కడవుతాయి అసలు? అసలు పెళ్ళిళ్ళు అవుతాయి ఈ జనరేషన్ లో? పెళ్ళిళ్ళు అంటూ జరగవు ఇంకా. ఎందుకనంటే సాఫ్ట్వేర్ రాసుకుంటే బూడిద రాలిద్ది, పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు. ఏడ పుడతారు పిల్లలు? అమ్మాయిలకి జెన్యున్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అమ్మాయిలకి పిల్లలు పుట్టరు. ఒకళ్ళిద్దరికి ఆపరేషన్ డెలివరీలు చేయించుకుంటే వాళ్ళు చచ్చిపోతారు, తర్వాత వీళ్ళు అనాథలు అయిపోతారు. నలుగురిని కనాలి ఇప్పుడు ఏ రాష్ట్రంలోనైనా మహిళే గాని కొత్తగా పెళ్లి చేసుకున్న జంట నలుగురిని కనాలి. ఎందుకంటే ఇద్దరు పట్మని లేచిపోతున్నారు, ఇద్దరు చచ్చిపోతున్నారు, ఇద్దరైనా తోడుంటారు. నలుగురు అదృష్టం బాగుండి నలుగురు ఉన్నారనుకో, ఒకళ్ళ నాన్నకి ఇద్దరు నాన్నకు తోడుంటారు, ఇద్దరు అమ్మకు తోడుంటారు. సపోర్ట్ మీ పిల్లలే మీకు ఆస్తులే కానీ అంతస్తులే కానీ ఏవైనా కానీ మీరు కని పెంచుకునే పిల్లలే మీకు ఆస్తులు అంతస్తులు. ఇలా చూసుకోవాలి. కానీ ఇదేమీ లేకుండా ముందర డబ్బా గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేయండి అయ్యా, గవర్నమెంట్ కాలేజీలో చదివించండి అయ్యా, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయయ్యా. ఇవేమీ చేయకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో వేలకు వేలు ఫీజులు పోసి, ప్రైవేట్కి వెళ్ళే కాలేజీల్లో లక్షల లక్షలు ఫీజులు పోసి సాఫ్ట్వేర్లు చదివిస్తే సాఫ్ట్వేర్ కంపెనీ కూడా తంతే మూతి మీద రోడ్డు మీద పడుతుంది కుటుంబం.
సాఫ్ట్వేర్ కంపెనీ కూడా మూతి మీద తంతే కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఇది ముఖ్యమా? ఇలా కాదు. నీ చదువుకి, నీ టాలెంట్కి, నీకున్న అటువంటి మైండ్ టాలెంట్కి బిజినెస్ పెట్టు. ఏదైనా 10,000 కాడి నుంచి బిజినెస్ స్టార్ట్ చేయి, రోడ్డమ్మడే పెట్టు. నువ్వు చదివిన చదువు పక్కన పెట్టు, నీ చదువు ఎక్కడికి పోదు, నీ చదువే నీ బ్రతుకు తెరువు చూపిస్తుంది. బిజినెస్ స్టార్ట్ చేసావంటే కొత్తగా ఆలోచించు. బిజినెస్ అంటే ఏదో వంకాయ పచ్చడో గోంగూర పచ్చడో బిజినెస్ కాదు. కొత్తగా కొత్తగా ఏది పెడితే మనకి బిజినెస్ నడుస్తుంది. అది ఆన్లైన్ లో పెట్టొద్దు, ఆన్లైన్ లో మోసం జరుగుతుంది. ఫోన్ ఒకటి పెట్టుకొని, ట్యాబ్ ఒకటి పెట్టుకొని ఆన్లైన్ లో పెట్టొద్దు. నువ్వు స్వయంగా నిలబడి అమ్ముకో, నీ రూపాయి నీకే వస్తుంది. అది ఆన్లైన్ పేమెంట్ కానీ బై హ్యాండ్ క్యాష్ కానీ ఏదైనా కానీ నీ రూపాయి నీకే వస్తుంది. నువ్వు పెట్టుబడి పెట్టిన రూపాయి వస్తుంది. పడితే ఒక 6 నెలలు నష్టపోతావేమో, లేకపోతే ఒక 3 నెలలు నష్టపోతావేమో. తర్వాత అయినా కానీ బిజినెస్ లో ఎలా మెలగాలో, ఎలా ఎదగాలో, ఎలా నలగాలో తెలుసుకుంటావు. నువ్వే నీ బిజినెస్ కి నువ్వే రాజు అవుతావు, నీ ఇంటికి నువ్వే మంత్రి అవుతావు. ఇట్లా
ఉద్యోగాలు కూడా లేక చాలా మంది రోడ్డున పడుతున్నారు. చాలా మంది స్టూడెంట్స్ కి అసలుకి రిక్వైర్మెంట్ కూడా లేదా?
పడుతున్నారని చెబుతున్నాను. ఇంకా మీద పడతారు. ఇంకా మీద పడి ఎలా బ్రతకాలో తెలియక ఈ చదువుకున్న చదువులకి వీళ్ళు ఎక్కడ బ్రతకలేక సూసైడ్లు చేసుకుంటారు. సూసైడ్లు పక్కా చేసుకుంటారు ఇప్పుడున్న యువత. అలా చంపుకుంటారా తల్లిదండ్రులు పిల్లలని? ఏదో ఒక ఉద్యోగం బిజినెస్ చేసుకొని బ్రతకరా బాబు, ఈ ఉద్యోగానికి ఆశ పడకరా అని నచ్చ చెప్పుకొని ఏమైనా బిజినెస్ పెట్టించుకొని ఏమైనా చేసుకుంటారో మీ ఇష్టం. ఒకటి చేతి కింద ఇంత చదువు చదువుకొని ఒకటి చేతి కింద నువ్వు ఉద్యోగం చేయటం ఏంటే? ఇంత చదువు చదువుకున్నాడు నువ్వు బిజినెస్ పెట్టుగా, 10,000 కాకపోతే 5,000, 5,000 కాకపోతే 1,00,000 రూపాయలు, నీకెంత స్తోమత ఉంటే అంత పెట్టి బిజినెస్ పెట్టుకుంటే నీవే నీ బ్రతుకుకు నువ్వే రాజు అవుతావు, నీ కుటుంబంలో నువ్వే ఒక హీరో అవుతావు. నీ తండ్రి ఒకప్పుడు నీకు ఎలా హీరోనో, నీ తండ్రి నీ తల్లి ఒకప్పుడు నీకు ఎలా హీరోనో నీ కుటుంబాన్ని పోషించడానికి, అలాగే నీ కుటుంబాన్ని పోషించడానికి ఇవాళ రోజున నువ్వే హీరో అవుతావు.